అందరికి నమస్కారం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర విద్యార్థులారా ప్రజలారా ఈరోజు మన ముందున్న అతి పెద్ద సమస్య మెడికల్ కాలేజ్లను ప్రైవేట్ కబంద హస్తాల్లోకి నెట్టివేయడం ప్రజల ఆస్తి అయినటువంటి ఆ విద్యాలయాల్ని బాబు గారు కార్పొరేట్ వ్యాపారులకి అమ్మేస్తున్నారు ఇది సాధారణ నిర్ణయం కాదు ఆషామాషి విషయం కాదు ఇది రాష్ట్ర విద్యార్థుల భవిష్యత్తుపై దాడి అసలు మెడికల్ సీట్ అన్నది డబ్బున్న వాడికి కాదు ప్రతిభ ఉన్న వాళ్లకే దక్కాలి కానీ ఈ రోజున కూటమి నిర్ణయం వల్ల బాబుగారి నిర్ణయం వల్ల విద్యార్థుల భవిష్యత్తు బుల్డోజర్ కింద తొక్కివేయబడుతోంది విద్యని అమ్ముకోవడం అంటే భవిష్యత్తుని కబలించినట్లే అన్న విషయం కూటమి పెద్దలు ఎందుకు గ్రహించలేకపోతున్నారు గౌరవనీయ ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారు ఒక్క మాట వినండి ఇది నైన్టీన్ ఫైవ్ కాదు ఇది ట్వంటీ ట్వంటీ ఫైవ్ ఆ రోజున మీ వెన్నుపోటు రాజకీయాలు నడుచుండొచ్చు గాక కానీ ఈ రోజున మీరు రాష్ట్ర ప్రజలకి రాష్ట్ర విద్యార్థులకు చేసిన వెన్నుపోటుని ఈ తరం పోరాడే తరం చూస్తూ ఊరుకోదు ఆ గొంతులన్నీ కలిసి మిమ్మల్ని ప్రశ్నిస్తున్నాయి వారికి మీరు ఇచ్చే సమాధానం ఏంటి బాబు గారు ఈ రోజున రాష్ట్రంలోని విద్యార్థులు వాళ్ళ తల్లిదండ్రుల చెమటని వాళ్ళ తల్లిదండ్రుల కష్టాన్ని వృధా చేయాలనుకోవట్లేదు రాష్ట్రంలోని విద్యార్థులు ప్రజలు మీ మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణ అనేటువంటి నిర్ణయంపై పోరాడడానికి గొంతెత్తడానికి సిద్ధంగా ఉన్నారు డాక్టర్ కావాలన్న వాళ్ళ కళలని సాకారం చేసుకునే దిశగా ఈ రోజున రాష్ట్రంలోని విద్యార్థుల అడుగులు పడుతున్నాయి ఎందుకంటే వాళ్ళకు తెలుసు ఒక్క విద్యార్థి లేస్తే వెయ్యి ద్రోహాలను తుడిచివేయబడచ్చు అని ఒక్క గళం గజ్జిస్తే వెయ్యి కుట్రలు కూల్చివేయబడతాయన్న విషయం వాళ్ళకి తెలుసు ఈ రోజున లోని విద్యార్థులు వారి తల్లిదండ్రుల కడుపు మంటే మీ అహంకారాన్ని మట్టిలో కలుపుతుంది విద్యని అమ్ముకునే వాళ్ళ పాలన ఏ మంత్రి గారికి పట్టవా బాబు గారు ఇచ్చిన స్క్రిప్ట్ చదువుతూ విద్యార్థుల భవిష్యత్తు అమ్మేస్తున్న ఆయనకి అసలు ఆ శాఖ మంత్రిగా ఉండేటువంటి అర్హత ఉందా అని ప్రశ్నిస్తున్నాం నారా లోకేష్ గారు విద్యాశాఖ మంత్ర విద్యా షాక్ మంత్ర బాబు గారు వెన్నుపోట్ సింగ్ లోకేష్ గారేమో కింగ్ బుకింగ్ అదే రెడ్ బుకింగ్ ఇద్దరు కలిసి ఈ రోజున గవర్నమెంట్ ఆస్తి ప్రజల ఆస్తి అయినటువంటి మెడికల్ కాలేజీలని కార్పొరేట్ పంజరాల్లో పడేస్తున్నారు గౌరవ విద్యాశాఖ మంత్రి గారు విద్యార్థులమంతా లేకపోతే కార్పొరేట్ దళాల పని అనేది అర్థం కాని ఒక పరిస్థితి ఈ రోజున రాష్ట్రంలో నెలకొని ఉంది గత ప్రభుత్వంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఎంతో గొప్పగా ఒక వెలుగు వెలిగినటువంటి విద్యాశాఖను ఈ రోజున మీరు ఏ స్థితికి తీసుకొచ్చేశారో రాష్ట్రంలోని ప్రజలు విద్యార్థులు గమనిస్తూనే ఉన్నారు విద్యార్థుల విప్లవమే మీ అహంకారానికి గొడ్డలి పెట్ట అవుతుంది అదే లోకేష్ గారికి చివరి పాఠం అవుతుందన్న విషయం మీరు మర్చిపోకూడదు జగన్మోహన్ రెడ్డి గారు పేద ప్రజల ఆరోగ్యాన్ని దృష్టిలో ఉంచుకుని పేద విద్యార్థుల చదువుని వారి భవిష్యత్తుని దృష్టిలో ఉంచుకుని రాష్ట్రానికి తీసుకొచ్చినటువంటి ఈ పదిహేడు మెడికల్ కాలేజ్ ని కాపాడుకోవాల్సినటువంటి బాధ్యత ఈ రోజున రాష్ట్రంలో ఉన్న ప్రతి ఒక్కళ్ళ మీద ప్రతి ఒక్క విద్యార్థి పైన ఉంది ఇది ఒక ఏ పార్టీ సమస్యో కాదు ఇది ప్రజల సమస్య ఇది మీ సమస్య పోరాడితే పోయేదేమీ లేదు బానిస సంఖ్యలు తప్ప చివరిగా కూటమి పెద్దలకి ఒక విషయం గుర్తు చేయాలనుకుంటున్నాను మా అధినేత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు మాజీ ముఖ్యమంత్రి వర్యులు అయినటువంటి శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఆల్రెడీ చెప్పారు మేము అధికారంలోకి వచ్చిన తర్వాత మీరు ఏవైతే ఈ రోజున ప్రైవేటీకరణకి పూనుకుంటున్నారో అవన్నీ వెనక్కి తీసుకొచ్చేసుకుంటాము అన్న విషయం ఆల్రెడీ మీకు చెప్పారు అది గుర్తు పెట్టుకుని ఆ దిశగా మీ అడుగులు పడితే బాగుంటుందనేది మా అభిప్రాయం మేక్ ఆంధ్ర గ్రేట్ గేమ్ విత్ జగన్ అన్న जय हो विद्यार्थी शक्ति जोहार वैएसआर जय जगत